అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా దీపావళి కానుకగా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా రేషన్ పంపిణీలో ఏపీ ప్రభుత్వం ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయడం లేదు. మరి తాజాగా మనకు నవంబర్ అంటే దీపావళి తర్వాత నవంబర్ ఒకటిన పంపిణీ చేసేటువంటి రేషన్లో కీలక మార్పులు అయితే చేయబోతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ దీపావళి తర్వాత రెండు పథకాలను కూడా అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దీపావళి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి అమలయ్యేటువంటి పథకాలు ఏంటి, అలాగే రేషన్ పంపిణీలో కొత్త సరుకులు ఏవి పంపిణీ చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా కొత్త రేషన్ కార్డుదారులకు మనకు ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. అంటే అప్లై కొత్తగా అప్లై చేసుకున్నటువంటి తొమ్మిది లక్షల యాభై వేల మందికి, అలాగే గతంలో రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి కోటి మందికి పైగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ఏపీ ప్రభుత్వం పంపిణీ చేసింది. మరి స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా స్మార్ట్గానే మనకి రేషన్ పంపిణీ ఉండాలి, అలాగే రే పథకాలను కూడా పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రేషన్ పంపిణీ ఎలా చేయబోతున్నారు, ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు. దయచేసి చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు కానీ పాత వారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆలని. ఆ ఆలనే గంట కూడా ఆన్ చేసుకుంటేనే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి కానీ పింఛన్లకు సంబంధించి కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే నా సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కానీ ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ మీకు తెలుస్తుంది. ఆ వివరాలన్నీ కూడా నేను క్లారిటీగా మీకోసం అందిస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది దీపావళి కానుకగా. మరి ఇప్పటి వరకు కూడా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం రేషన్ పంపిణీ అయితే చేస్తూ ఉంది. మరి రేషన్ పంపిణీలో ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయలేదు ప్రభుత్వం. అలాగే గతంలో ఇస్తున్నటువంటి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇచ్చిన కానుకలు కూడా పంపిణీ చేయలేదు. అంటే సంక్రాంతి కానుకని, మనకు క్రిస్మస్ కానుకని, అలాగే మనకు రంజాన్ తోఫా అని ఇట్లా ఈ కానుకలు ఇచ్చేవారు రేషన్ ఆ పండుగలప్పుడు రేషన్ కార్డులు ఉన్న వారికి. కానీ ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. ఇట్లా పంపిణీ చేయకపోవడం ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా కేవలం రేషన్ దుకాణాల ద్వారా రేషన్ పంపిణీలో కేవలం మనకు పంచదార, బియ్యం మాత్రమే ఇస్తున్నారు. ప్రభుత్వం గతంలో కూడా చెప్పింది స్మార్ట్ రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులను కోటి నలభై లక్షల మందికి పైగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అందించిన తర్వాత రేషన్ మార్పుల్లో రేషన్లో చాలా మార్పులు ఉంటాయని చెప్పారు. మరి నవంబర్ ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్ అనేది ప్రత్యేకంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుందన్నమాట. మరి ఈ నెల ఇరవై ఐదు నుంచే రేషన్ పంపిణీ ప్రారంభమవుతుంది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో వారికి ఇంటి వద్దకే ప్రభుత్వం రేషన్ అనేది పంపిణీ చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు, అలాగే నాలాంటి వికలాంగులు కలిగి ఉన్నారో, వికలాంగత్వం ఉన్నారో వారికి రేషన్ డీలర్లు వారి ఇంటి వద్దకే వెళ్ళి వారి దగ్గర వేలిముద్ర వేయించుకొని ఈ పాస్ మిషన్లో వారికి రేషన్ బియ్యం అనేది ఇంటికే తీసుకెళ్ళి ఇస్తారనమాట. ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతుంది ఇది. మళ్ళీ తిరిగి ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ అనేది యథావిధిగా కొనసాగుతుంది. గతంలో కేవలం పదిహేను రోజుల పాటు కూడా రేషన్ పంపిణీ ఉండేది. ఇప్పుడు నెల మొత్తం కూడా రేషన్ దుకాణాలు ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. అంటే నెల నెల మొత్తం కూడా రేషన్ ఓపెన్లో ఉంటుంది. కానీ ఇక్కడ రేషన్ డీలర్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కేటాయించినటువంటి ఒకటి రెండు అంటే వాళ్ళు ఒకటి రెండు రోజులు రేషన్ ఇచ్చేసి తర్వాత మా దగ్గర రేషన్ లేదని చెప్పేసి చెప్పేస్తున్నారనమాట. అంటే ప్రభుత్వం చెప్పిన నిబంధనలు ఇక్కడ పాటించడం లేదు. చాలా రేషన్ దుకాణాలు ఏంటంటే ఒకటి రెండు తారీఖులు అట్లా రేషన్ పంపిణీ చేసేయడం, తర్వాత రేషన్ అనేది పంపిణీ చేయట్లేదు. మరి దీనిపైన ప్రభుత్వానికి ఫిర్యాదులు కూడా వస్తూ ఉన్నాయి. ప్రభుత్వము ఐవీఆర్ఎస్ ద్వారా కాల్స్ చేస్తూ ఉంది రేషన్ మనకు అందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రభుత్వం ఐవీఆర్ఎస్ ద్వారా కాల్స్ ఫోన్ కాల్స్ చేస్తుంటే అక్కడ చాలామంది ఫిర్యాదు చేస్తున్నారు. ప్రభుత్వం నెల రోజుల పాటు కూడా రేషన్ దుకాణాలు ఓపెన్లో ఉంచాలి, ఎనిమిది నుంచి పన్నెండు వరకు, అలాగే మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి ఎనిమిది వరకు ఇట్లా టైమింగ్ అయితే ఉంది మనకు. ఇట్లా ప్రభుత్వం చెప్పినా కానీ కొంతమంది రేషన్ డీలర్లు ఇక్కడ రేషన్ అనేది నెలంతా కూడా ఇవ్వడం లేదు. మా దగ్గర అయిపోయింది, మీరు వేరే ఎక్కడైనా తెచ్చుకోండి అని చెప్పేసి చెప్పేస్తున్నారు. ఇట్లా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి రేషన్ డోర్ డెలివరీని తీసేసి దానివల్ల ఇబ్బందులు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏదైనా కూలి పనులకు వెళ్ళి ఉండొచ్చు, మరే ఇతర పనులకు వెళ్ళి ఉంటే ఈ రేషన్ డోర్ డోర్ డెలివరీ వాహనం ఇంటికి వెళ్ళి వచ్చేస్తుంది, తర్వాత రేషన్ తీసుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి ఏపీ ప్రభుత్వం రేషన్ వాహనాలను రద్దు చేసింది. ఇప్పుడు రేషన్ దుకాణానికి వెళ్ళి తెచ్చుకునేటువంటి వెసులుబాటు కల్పించి మరి మీరు ఏదో ఒక టైంలో రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోండి, రేషన్ దుకాణాలు ఎప్పుడూ కూడా ఓపెన్లోనే ఉంటాయని చెప్తే ఇక్కడ రేషన్ డీలర్లు అవి పాటించడం లేదు. మరి ఇది కూడా ఉంది, ప్రభుత్వానికి దీనిపైన కూడా ఫిర్యాదులు వచ్చాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ అవకాశాన్ని రేషన్ డీలర్లు కూడా తీసుకుని రేషన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే సూచిస్తోంది. ఇది ఒకటి. దీంతో పాటుగా ఈ నవంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్లో కొన్ని కీలక మార్పులు ఉంటాయంటున్నారు. చేయొచ్చు, చేయకపోవచ్చు అండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పంచదార, బియ్యాన్ని మాత్రమే ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు. అంటే గతంలో కందిపప్పు, పంచదార, బియ్యం ఇచ్చేవారు. మరి ఒకవేళ బియ్యం వద్దనుకుంటే కొంచెం తగ్గించి, అంటే బియ్యం ఒక రెండు మూడు కేజీలు తగ్గించేసి జొన్నలు, రాగులు ఇట్లాంటివి పంపిణీ చేశారు గతంలో, చూశారు మీరందరూ కూడా. ఇప్పుడు ప్రభుత్వం అదే విధానాన్ని అనుసరించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే పంపిణీ చేస్తామన్నారు, కానీ పంపిణీ చేయలేకపోయారు. ఇప్పుడు తాజాగా మనకు నవంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీలో ఈ మార్పులు ఉంటాయని చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం మరి ఇస్తుందో ఇవ్వదో చూడాలి. ఒకవేళ నవంబర్ ఒకటో తారీఖున కనుక రేషన్లో కనుక ముఖ్యంగా రేషన్ బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు, బియ్యానికి బదులు జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటివి ఏవైనా పంపిణీ చేసేటువంటి అవకాశం ఉంది. దీనిపైన కూడా క్లారిటీ రావాలి. అలాగే మనకు గతంలో కానుకలు ఇచ్చేవారు, మీకు కూడా గుర్తే ఉండి ఉంటుంది. ఆ గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు అప్పుడు మనకు కానుకలు ఇచ్చారు. అదే కానుకలను తిరిగి ఇక్కడ మళ్ళీ కూడా ఇస్తారని చెప్పి మనకు అప్డేట్ అయితే ఉంది. ఈ సంక్రాంతి నుంచి కూడా ఈ యొక్క రేషన్ కార్డుదారులకు సంక్రాంతి కానుక ఉంటుందని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. సంక్రాంతి తర్వాత, సంక్రాంతి నుంచి అంటే వచ్చే ఏడాది నుంచి అనుకోండి, వచ్చే ఏడాది నుంచి కానుకలు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు కలిగిన వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా సిద్ధంగా చేసుకున్న రేషన్ కార్డుకు సంబంధించి అప్డేటెడ్గా ఉండాలి. అలాగే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు కూడా అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది. నిరంతరం ప్రక్రియ రేషన్ కార్డులకు అప్లై చేసుకునేటువంటిది కాబట్టి రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు రెడీగా ఉంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా సిద్ధంగా ఉండి ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు రెండు కొత్త పథకాలను అయితే అమలు చేయబోతోంది. మరి దీనిపైన కూడా అధికారికంగా ప్రకటన రావాలి, ప్రభుత్వం మనకు ముందస్తు సమాచారం అన్నమాట. ముఖ్యంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ దీపావళి తర్వాత మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరాలు కావస్తుంది. గతంలో ఒక సంవత్సరం, ఇప్పుడు మా దాదాపు రెండు సంవత్సరాల పైబడింది. ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వడం లేదు. కేవలం స్పౌస్ పింఛన్లకు మాత్రమే అవకాశం ఇచ్చి స్పౌస్ పింఛన్లనే ప్రతి నెల కూడా పంపిణీ చేస్తుంది. అట్లా కాకుండా మనకు కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇచ్చేందుకు మనకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ఇప్పుడు ఎవరైతే వృద్ధాప్య పింఛను, యాభై ఏళ్ల పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, వితంతు పింఛను, నాలాంటి వికలాంగులందరికీ కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కనుక అవకాశం ఇస్తే దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఇక్కడ మరింత మేలు జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉంటారో, అంటే వితంతు మహిళలు కానీ వృద్ధాప్య మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకోవడం కానీ, రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవడం కానీ, రేషన్ కార్డులు కొత్తగా లేకుండా ఉంటే రేషన్ కార్డు తీసుకోవడం కానీ, రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే తప్పకుండా మీకు ఈ యొక్క రేషన్ కార్డుల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గమనించి దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు రేషన్ కార్డులు అనేది ఉంటే మీకు ఈ పథకం కూడా వస్తుంది. పెన్షన్కు మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటుగా రెండో పథకంగా చూస్తే మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రభుత్వం తీసుకురాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి ఇప్పటికీ ఈ పథకానికి సంబంధించి కసరత్తులు అయితే మొదలయ్యాయి. మరి కసరత్తులు మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి దీనికి సంబంధించిన కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఈ దీపావళి తర్వాత నవంబర్ నెలలో కానీ లేదా నవంబర్లో ఒకవేళ మిస్ అయితే సంక్రాంతి కానుక కానీ ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందన్నమాట. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి ఈ విధంగా కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో ఆ రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, అంటే ఏదైనా తప్పులు వచ్చింటే తప్పులు సవరించుకోవాలన్నా కానీ మీరు ఏం చేయొచ్చు అంటే తప్పకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ నెల చివరిలోపు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ రేషన్ కార్డులో మీకు ఏదైనా పేరు తప్పుగా వచ్చినా, లేకపోతే ఆడ మగ అని చెప్పేది తప్పుగా వచ్చినా, పిల్లల పేర్లు తప్పుగా వచ్చినా ఇవన్నీ కూడా మీరు కరెక్షన్ చేసుకునేటువంటి అవకాశాన్ని మనకి ఇక్కడ ప్రభుత్వం కల్పించింది. మరి వీటన్నిటిని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా మరింత మేలైతే చేయబోతోంది రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా. మరి మొత్తానికి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి వచ్చినటువంటి తాజా సమాచారం ఇది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ వేగంగా ఫాస్ట్గా మీకు మీ DERANGULA MAHESH channel అందిస్తూ ఉంటుంది. అలాగే మంది కొత్త ఛానల్ ఉంది DERANGULA MAHESH vlogs అని, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. డైలీ వ్లాగ్స్ అందులో వస్తూ ఉన్నాయి. మీరు అందరూ కూడా చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఆ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.